హాయ్, హలో, నమస్తే, good afternoon, welcome to my YouTube channel. మీరు చూస్తుంది సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. నియర్ హైవేకి నియర్ వాకబుల్ డిస్టెన్స్లో అపార్ట్మెంట్లో ఫ్లాట్ సేల్కి వచ్చింది. ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK అండి. ఇది 5 ఫ్లోర్లతోనే అపార్ట్మెంట్ అండి. చూద్దాం లోపలికి వెళ్ళి ఎలా ఉందో. పార్కింగ్ స్పేస్ కూడా ఉందండి. స్టెప్స్ ఎక్కుదాము. ఫస్ట్ ఫ్లోర్లో east face apartment double bedroom flat సేల్కి వచ్చిందండి. తూర్పు ఫేసింగ్, 960 SFT. ఇది లిఫ్ట్ పక్కనే అండి. ఈ ఫ్లాట్ సేల్కి వచ్చింది. 30 లక్షల ధర చెప్తున్నారు. ఇది హాలు. హాల్లోంచి ఎంటర్ అయిన తర్వాత ఇటు వచ్చేసి కిచెన్, వాష్ ఏరియా. ఇది master bedroom with attach washroom, children bedroom. ఇక్కడ వాష్ ఏరియా ఉంటుంది. దీనికి ఎదురుగా చిల్డ్రన్ బెడ్రూమ్లో ఇంకో బాత్రూమ్ ఉంటుంది. Wash area, kitchen, hall, dining hall. ఇది మొత్తం 960 SFT అండి. కింద వచ్చేసి 55 గజాలు ఫ్లాట్ వస్తుంది. ఫ్లాట్ 55 గజాలు వస్తుంది. 30 లక్షల ధర చెప్తున్నారు. East facing, first floor, national హైవేకి అతి సమీపంలో 30 లక్షల ధర చెప్తున్నారు. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. అది రేట్ ఫైనల్ ఏం కాదు, తగ్గుతుంది. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. Please subscribe my YouTube channel for more videos. Thank you for watching.